ശിടൂ താണ്ടവമു ചേയൂനമ്മ കൈലാസഗിരിലോ ശിടൂ താണ്ടവമു ചേയൂനമ്മ ശി താണ്ടവ മു ചേയുനി നിത്യമു ശി താണ്ടവ മു നിത്യമു അവിരള മുഗ ജഗദാബമുന്ദര ശിടൂ താണ്ടവമു ചേയൂനമ്മ కైలాసగిరిలోశివూడూ తాంవముచేయూనమ్మా భారతి వీణాచే లయ లయతపకుండ బ్రహ్మా తాళము వేయా భారతి వీణాచే శ్రుతిపలుక లయతప్ప కుండ బ్రహ్మా దూడో తాళము వేయా సారసగతులతో సప్త తాళముల సారసగతులతో సప్త తాళముల భావము పుట్టుగ ప్రదోషవేళన శివుడూ తాండవము చేయూనమ్మ കൈലാസഗിരിലോ ശിവുടൂ താഡവമൂചേയൂ നമ്മ മുരളീദേവേന്ദ്രോ പൂരിപ്പായണമൂർത്തി മുരിയൂചൂ മദ് ലവായിപ്പ మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురీయూచూ మేలావాయింపామిత కధిమి తిమి తాధిమిత కధిమి తద్మిచును భరత శాస్త్రములు పలికిన రీతుల శివుడు తాండవము చేయూనమ్మ కైలాసగిరిలో శివుడు తాండవము చేయూనమ్మా శివుడు తాండవము చేయును నిత్యము అవిరళము గజగదాభముందర శివుడు తాండవము చేయునమ్మ కైలాసగిరిలో శివుడు తాండవము చేయూనమ్మ शिव शिवशङ्कर भक्तव शङ्कर शम्भो हर हर नमो नमो शिव शिव शङ्कर भक्तवशङ्कर शम्भो हर हर नमो नमो पुण्यमुपापमु यरुगनिनेनु ശിവ ശിവ ശക്ത ശം ശംഭോ ഹര ഹര നമോ നമോ മേടൂനീവനി ഏറെ മാേഡു ദളമോലു നീ പൂജ കൂ മേഡു നീവനി ഏറെ शिव शङ्कर भक्तव शङ्कर शम्भो हर हर नमो नमो शिव शिव शङ्कर भक्तव शङ्कर शम्भो हर हर नमो नमो कल्याणं चूतमुरारण्डी श्रीशैलवासुनिकल्याणं चूतमुरारण्डी श्रीगौरीशङ्करकल्याणं चूतमुरारण्डी श्रीहरिब्रह्मलुलक्ष्मीवाणी लक्ष्मीवाणी प्रमदगणमुलू नन्दिकेशूलू नन्दिकेशुलु శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీ వాణి ప్రమదగణములు నందికేశులు శ్రీశైలేసుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల కళ్యాణం చూత మురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూత మురారండి ശിഡേ പതിയ വേട തല്ല വേട തല്ല ശ്രീ ഭ്രമരാംബ മമതല മല്ല മമതലമല്ല ശിഡേ പതിയ വേട തീ ഭ്രമരാംബ മമതലമല്ല ആദിദേ പതിക പൊന്നിരി നന്ദി അഖിലാണ്ടേശ്വരി കല്യാണം ചൂത മുരണ്ടി శ్రీశైల వాసుని కరముల నీలకంఠుని శ్రీ భ్రమరాంబా శ్రీభ్రమరాంబాళమున మెరిసి గళమున మెరిసి నీలకంఠుని కరముల తాకి శ్రీభ్రమరాంబళమున మెరిసి ீகிரி பை நாமி ஸ்ரீசைல வாசுனி கல்யாணம் சூத்த முராரண்டி பார்வதி சிவுல கல்யாண வைனம் கல்யாண வைனம் അഖില ജഗാല കുരുലാ തരളം സിരുലാ തരളം പാർവതി ശി കല്യാണ വൈനം അഖി ജഗാലുസിരുലാ തരളം ആദി ദംപതുല കല്യാണം ഈശ്വര ഭക്ല കാനന്ദം കണം ചൂത ശ്രീ ശൈലവാസുനി കല്യാണം ചൂത ശ്രീ ശ്രീ ശങ്കര കല്യാണം ചൂത മുരണ്ടി യേതുരാ സേതുരാ ఏమీ సేతురా లింగ సేతురా తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే గంగ తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే గంగనున్నా చేపకప్ప ఎంగిలంటున్నా గంగనున్నా లింగనున్న చేంటున్నా ఇలింగ మహానుభావా మహదేవ శంభో మాలింగమూర్తి ఏ அக்வுல பாடி தெச்சி அரிபிதமூசேதமே அக்ஷாவுல பாடி தெச்சி அரிபித்தூசேதமெண்டே அக்ஷாவுலே எங்கிலட்டு அக்ஷா శంభో మాలింగమూర్తి ఏమీ సేతురాలింగ ఏమీ సేతురా తుమ్మి తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే తుమ్మి తెచ్చి నీకు టుగా పూచేదమంటే కొమ్మకుమ్మకు కోటి తుమ్మెదా ఎంగిలంటున్నా ఇలింగ కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నా ఇలింగ మహానుభావా మహదేవ శంభో ിംഗേമീസേതുരാ സേതുരാിംഗീസേതുരാ അധിഗതി ഗോ ശ്രീശൈലമി ഗോ శైలము భక్తుల ముక్తిరసాలము శివదేవుని స్థిర విలాసము భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము అదిగదిగో శ్రీశైలము గిరిమల్లిక చిరునవ్వుల పువ్వుల పూజించే పరమేశ్వరుడు గిరిమల్లిక చిరునవ్వుల పువ్వుల పూజించే పరమేశ్వరుడు భ్రమరాంబిక పలు విధముల పదముల సేవించే శివశంకరుడు భ్రమరాంబిక పలు విధముల పదముల సేవించే శివశంకరుడు చల్లగ భక్తుల నెల్లర బ్రోవగ మల్లీశ్వరుడై వెలసిన చోటు అదిగది గో శ్రీశైలమూ అది గదిగో శ్రీశైలము నీల కంఠనా తలపై నిలచి కలియుగమును కాపాడుమని నీల కంఠనా తలపై నిలచి కలియుగమును కాపాడుమని శైలనాయకుడు శివ శివ శివయని చిరకాలము తావేడనని శైలనాయకుడు శివ శివ శివయని తావేడనని భక్త సులభుడా పాలలోచనుడు నటైట టైట అధిగది గో శ్రీశైలము అధిగది గో శ్రీశైలము పాపనాశనము శాపమోచనము శ్రీశైలే సునిదర్శనము పాపనాశనము శాపమోచనము శ్రీశైలే సునిదర్శనము सौख्यप्रदमु सर्वत्र शुभदमु गिरिमल्लेशाराधनमु सौख्यप्रदमु सर्वत्र शुभदमु गिरिमल्लेशाराधनमु निरतपावनमु नित्यमोहनमु मल्लिकार्जुननिमन्त्रस्थानमु अधिगदि गो श्रीशैलमु अधिगदिगो శ్రీశైలము శైలము భక్తుల ముక్తిరసాలము శివదేవుని స్థిర విలాసము భూలోకాన కైలాసము అదిగదిగో గో శ్రీశైలము అదిగదిగో గో శ్రీశైలము శివ శివ శివయని భజనలు చేయగ ఆ ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగ ఆ ఆశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకురాడు ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు మార్కండేయా శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు సురలు వేడి శివానగ గరళము దాచెను కంఠములో సురలు వేడి శివానగ గరళము దాచెను కంఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకురాడు ఆశివుడు శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకురాడు ఆశివుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు తాళం శబ్దం చెవిలో పడితే పరుగునవచ్చును ఈశ్వరుడు